నమస్కారం. కడప రాజకీయాలు అనగానే మనకేం గుర్తొస్తుంది? ఫ్యాక్షన్, గొడవలు, తుపాకులు, చాలామందికి ఇవే కదా గుర్తొచ్చేవి. మరిప్పుడు అదే కడపలో పోలీసులు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. జిల్లాలో ఉన్న అన్ని గన్ లైసెన్సులను రద్దు చేస్తూ ఒక భారీ చర్యకు సిద్ధమయ్యారు. ఇది కేవలం రాబోయే ఎన్నికల కోసం తీసుకున్న నిర్ణయమా, లేక దీని వెనుక ఇంకేమైనా లోతైన రాజకీయ కారణాలున్నాయా? ఈ విశ్లేషణలో మనం ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం వెతుకుదాం. ముందుగా అసలు విషయానికొస్తే, కడప జిల్లాలో ఉన్న ఒక్క గన్ లైసెన్స్ కూడా వదలకుండా అన్నింటినీ రద్దు చేసేశారు. ఇది మామూలు ప్రకటన కాదు. రాయలసీమ రాజకీయాల్లో ఇదొక కొత్త మలుపు తీసుకురాగలదు. దీని వెనకున్న కథేంటో ఇప్పుడు చూద్దాం. సహజంగానే మనందరి మనసులో వచ్చే మొదటి ప్రశ్న, అసలు ఎందుకు హఠాత్తుగా ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సిన అవసరమేమొచ్చింది? దీని వెనుక ఉన్న కారణాలను మనమిప్పుడు లోతుగా పరిశీలిద్దాం. సరే, ఈ నిర్ణయం వెనుక అధికారికంగా ఏం చెప్తున్నారు? అసలు ఎవరు ఈ ఆర్డర్ ఇచ్చారు? వాళ్ల ఉద్దేశమేంటి? ఒక్కసారి చూద్దాం. ఇదిగోండి ఆ order. Rayalaseema range D I G Koya Praveen Kadapa ఎస్పీకి చాలా క్లియర్గా చెప్పారు. జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గన్ లైసెన్స్ క్యాన్సిల్ చేసేయండి, ఆ గన్స్ అన్నీ వెంటనే స్వాధీనం చేసుకోండి అని. ఇది మామూలు విషయం కాదు, చాలా పెద్ద స్టెప్ ఇది. మరి పోలీసులేం కారణం చెప్తున్నారు? వాళ్లు అంటున్నదేంటంటే, ఈ మధ్యకాలంలో లైసెన్సున్న తుపాకులతోనే నేరాలు మరీ ఎక్కువైపోయాయట. ముఖ్యంగా బెదిరింపులు, సెటిల్మెంట్లు పెరిగిపోయాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నామని అఫీషియల్గా ప్రకటించారు. అయితే ఇక్కడ విషయం కేవలం క్రైమ్ రేట్ గురించి మాత్రమే కాదు. దీని వెనకాల ఒక పెద్ద కల్చరల్, పొలిటికల్ యాంగిల్ కూడా ఉంది. అదేనండి, రాయలసీమలో చాలా ఏళ్లుగా వేళ్లూనుకుపోయిన గన్ కల్చర్. చూడండి, కడప, కర్నూలు, అనంతపురం లాంటి జిల్లాల్లో గన్ లైసెన్స్ అంటే కేవలం సెల్ఫ్ డిఫెన్స్ కోసం కాదు, అదొక స్టేటస్ సింబల్. తమ పవర్ చూపించుకోవడానికి, పలుకుబడిని ప్రదర్శించడానికి, ఇంకా చెప్పాలంటే అవతలి వాళ్లను భయపెట్టడానికి దీన్నో సాధనంగా వాడుతున్నారనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ గన్ కల్చర్ వల్ల ఎంత సీరియస్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో ఇప్పుడు కొన్ని నంబర్స్ చూస్తే మనకి అర్థమవుతుంది. ఈ లెక్కలు చూస్తే నిజంగా షాక్ అవుతారు. చూడండి, ఉమ్మడి కడప జిల్లా మొత్తం మీద ఇప్పటిదాకా ఎనిమిది వందల యాభైకు పైగా గన్ లైసెన్సులు ఇచ్చారట. చాలా పెద్ద నంబరే కదా. కానీ అసలు షాకింగ్ విషయం ఇక్కడుంది. ఈ ఎనిమిది వందల యాభై మందిలో ఇరవై ఐదు మంది మీద హత్య కేసులున్నాయి. అవును, విన్నది కరెక్టే. రక్షణ కోసమని తీసుకున్న తుపాకులతో హత్యలు చేశారనే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అంటే పరిస్థితి ఎంత సీరియస్గా ఉందో ఆలోచించండి. హత్యలే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. వీరిలో కొందరి మీద ఎర్రచందనం స్మగ్లింగ్, ల్యాండ్ గొడవలు, ఇల్లీగల్ మైనింగ్, ఫైనాన్షియల్ సెటిల్మెంట్లు ఇలాంటి చాలా సీరియస్ కేసులున్నాయట. ఈ లైసెన్స్డ్ గన్స్ అండతోనే ఇవన్నీ చేస్తున్నారని పోలీసులు అనుమానిస్తున్నారు.
అంటే ఇక్కడసలు సమస్యేంటంటే, ఈ లైసెన్స్లు ఎవరికెళ్లాయి? నిజంగా ప్రాణాలకు ముప్పుందని భయపడేవాళ్లకంటే కూడా పొలిటికల్ రికమెండేషన్స్తో, ఫ్యాక్షన్ బ్యాక్గ్రౌండ్ చూసి ఇచ్చారన్నదే మెయిన్ ఆరోపణ. ఇది సిస్టంలో ఉన్న లూప్ హోల్ని మన కళ్లకు కట్టినట్టు చూపిస్తోంది. ఇప్పుడు జరుగుతున్న ఈ సంఘటన చూస్తుంటే చాలామందికి తొంభైలో జరిగిన ఒక ఇన్సిడెంట్ గుర్తొస్తుంది. ఒకసారి ఆ చరిత్రలోకి వెళ్ళొద్దాం. నైన్టీన్ నైంటీలలో అప్పుడు కడప ఎస్పీగా ఉన్న ఉమేష్ చంద్ర ఫ్యాక్షన్ గ్యాంగ్స్ దగ్గర ఉన్న గన్స్, బాంబుల్ని భారీ ఎత్తున స్వాధీనం చేసుకున్నారు. ఆయన తీసుకున్న ఆ చర్య వల్లే పంతొమ్మిది వందల తొంభై ఆరు లోక్సభ ఎన్నికలు ఎలాంటి రిగ్గింగ్ లేకుండా ప్రశాంతంగా జరిగాయని ఇప్పటికీ చెప్పుకుంటారు. ఇప్పుడు సేమ్ డీఐజీ కోయా ప్రవీణ్ కూడా రాబోయే లోకల్ ఎలక్షన్స్ టైంలో ఎలాంటి గొడవలు, బెదిరింపులు ఉండకూడదనే లక్ష్యంతోనే ఈ స్టెప్ తీసుకున్నట్టు కనిపిస్తోంది. అయితే అప్పటి పరిస్థితులకి ఇప్పటి పరిస్థితులకి చాలా తేడా ఉంది. ఇప్పుడు ఈ ఆర్డర్ అమలు చేయడం అంత ఈజీ కాకపోవచ్చు. దాని వెనుకున్న పొలిటికల్ కాంప్లికేషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ చర్యల వెనక ఉన్న అసలు కారణం త్వరలో జరగబోయే పంచాయతీ, మండల, మునిసిపల్ ఎన్నికలే. ఎలక్షన్ టైంలో గొడవలు, బెదిరింపులు, రిగ్గింగ్ లాంటివి జరగకుండా చూసుకోవాలన్నది పోలీసుల మెయిన్ ప్లాన్. ప్రజలు భయం లేకుండా ఓటు వేసే పరిస్థితి కల్పించాలన్నదే వాళ్ల టార్గెట్. కానీ ఇక్కడే అస్సలు ట్విస్ట్. ఇప్పుడు లైసెన్స్లున్న వాళ్లల్లో మెజారిటీ ప్రస్తుత అధికార పార్టీకి చెందిన లీడర్లేనని ఒక టాక్ నడుస్తోంది. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ. మరిప్పుడు ఈ లీడర్లు పోలీసుల ఆర్డర్ని బహిరంగంగా వ్యతిరేకిస్తారా, లేక సైలెంట్గా తమ గన్స్ సరెండర్ చేస్తారా? ఇదే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక హాట్ టాపిక్. చివరగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఒక్కటే. కడపలో గన్ లైసెన్సుల రద్దు అనేది కేవలం ఎలక్షన్స్ ముందు తీసుకున్న ఒక టెంపరరీ సేఫ్టీ మెజరా, లేకపోతే రాయలసీమలో దశాబ్దాలుగా పాతుకుపోయిన ఈ గన్ కల్చర్, ఫ్యాక్షన్ పాలిటిక్స్కి ఇది ఒక ఫుల్ స్టాప్ పెట్టబోతోందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.